ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఏడాది పాలనలో సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరాయని, అందుకే తమది మంచి ప్రభుత్వమని బాపట్ల MP Teneti Krishnaprasad, MLA BN Vijay Kumar అన్నారు. మండలంలోని మంగమూరు గ్రామంలో మంగళవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వారు పర్యటించి కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదలను అభివృద్ధి వైపు తీసుకెళ్లేందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న P4 విజయవంతంగా అమలవుతుందని తెలిపారు. అనంతరం ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, మండల working president Abburi Srinivasarao, cluster incharge R Ankarao, Nalluri Narayana, Krishnarao, Aruna, Gopi, Singaraju, Pullaiah, Bujji తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే.
ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంట. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నా.
చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపో.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎన్నికలైన ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ప్రజల మధ్యలో వచ్చి సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరితో కలిసి మంగమూరు గ్రామానికి వచ్చి ప్రజలతో కూర్చుని వాళ్ళతో మాట్లాడి ఇంటింటికి వెళ్ళి ప్యాంప్లెట్స్ ఇచ్చి ఈ సంవత్సరం పొడుగునా మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి చేశామని చాలా క్లియర్గా అందరితో మాట్లాడినాము. అందరు సంతోషంగా మమ్మల్ని welcome చేసి రిసీవ్ చేసుకుని ఆదరించి చాలా బాగుంది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, చాలా బాగుంది అని కూడా అందరూ ప్రజలు చెప్తూ వచ్చారు. ముఖ్యంగా ఏదైతే అప్పుడు ఎన్నికలప్పుడు సూపర్ 6 ఏదైతే స్కీములు చెప్పామో ఆ స్కీములు ఎలాగా అమల్లోకి వచ్చాయి, ఎలా ఉన్నారు, మరి ప్రజల్లో ఏ విధంగా సంతోషంగా ఉన్నారా లేదా అనేది అది కనుక్కోవడం జరిగింది. అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి అని ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమికి చిహ్నమో అది అన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తా ఉంటే తల్లికి వందనం అనే కార్యక్రమంలో అందరు తల్లులు చాలా చాలా సంతోషంగా డబ్బు టైంకి పడతా ఉన్నాయని చెప్పడము, ముఖ్యంగా పెన్షన్ వరకు వచ్చేసరికి పెన్షన్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. పెన్షన్ వచ్చేవాళ్ళు ఏమిటంటే ఆదివారం వచ్చిన ఒకటో తారీఖు టెన్షన్గా కరెక్ట్గా వచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అధికారులు ఇంటింటికి వచ్చి మమ్మల్ని ఇంటి చుట్టూరు సచివాలయం చుట్టూరు తిప్పించుకోవడం కాదు, స్వయాన వాళ్లే ఇంటికి వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు అది ఆదివారమైనా దానికంటే ముందు రోజైనా శనివారం 30వ తారీఖు కానీ 31వ తారీఖు అని ఆ రోజు వచ్చి ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అప్పుడు 3000 నుంచి 2000 నుంచి ఒక్కొక్క సంవత్సరం 250 పెంచుకుంటూ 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 చిన్న చిన్నగా అది 3000 చేస్తే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం రాగానే ఒకటేసారి 1000 రూపాయలు పెంచి దాన్ని 4000 చేశారు. ఆ తర్వాత ఇప్పుడు 6000 కానివ్వండి, 15,000 కేసెస్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు నేను చాలా కేసుల దగ్గర రివ్యూ చేశాము. 15,000 చోట వచ్చేటట్టు ఎందుకు వచ్చేటప్పుడు ఎందుకు రావట్లేదని కూడా రివ్యూ చేశాము. ఎక్కడైతే మెడికల్ సర్టిఫికేట్స్ కావాలో, ఎక్కడైతే DM&HO గారి దగ్గర సర్టిఫికేట్ కావాలో అవన్నీ వెంటనే తెప్పించి, ఎక్కడైతే ప్రభుత్వ నోటీస్కి రాలేదో ప్రభుత్వ నోటీసులో పెట్టి వాళ్ళు కూడా 15,000 వచ్చేటట్టు తక్షణమే అన్ని చర్యలు తీసుకుంటాం. అన్ని స్కీములు బాగా జరుగుతున్నాయి, ఎక్కడ ఏమీ కంప్లైంట్ రాలేదు. అడపాదడపా చిన్న చిన్నవి అంటే కమ్యూనికేషన్ సర్టిఫికేషన్ కానివ్వండి, అటువంటి టెక్నికల్ రీజన్స్ 1-2 ఉన్నాయి తప్ప మిగతావన్నీ అన్నీ బాగున్నాయి. చాలా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ప్రజలు ఇక్కడ ఏదైతే సంతోషంగా ఉన్నారో ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ వస్తాం, ప్రజల వద్దకి వచ్చి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. ఏదైనా సరే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, అధికారుల వల్ల జరిగినా, మా వల్ల జరిగినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సరిదిద్దుకుని మంచి ప్రభుత్వం కాబట్టి, బ్రహ్మాండమైన ప్రభుత్వం కాబట్టి, సంక్షేమము అభివృద్ధి ప్రగతి కోసమే మేము ఉన్నాం కాబట్టి, పరిపాలన చేయడానికి రాలేదు కాబట్టి ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ ప్రతి నెల ఏదో ఒక అంశం మీద తీసుకుని వచ్చి మళ్ళీ మేము కలుస్తూనే ఉంటాం. ఎక్కడో చోట ఇదే గ్రామం కావచ్చు, ఇంకో గ్రామంలో మొత్తానికి ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ ప్రజలకి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పెట్టామో అవన్నీ మళ్ళీ రిపీటెడ్గా పదే పదే మళ్ళీ రివ్యూ చేసుకుంటూ వస్తాము. అందరికీ మరి ఈ అవకాశం ఇచ్చిన నమస్కారం.
సార్, కొత్తగా పెట్టుకున్న పెన్షన్లు
అవి అదే ఇప్పుడు నేను చెప్పింది ఆ ప్రక్రియ ఏంటంటే ఎందుకు రాలేదనేది ఈ రోజే మేము రివ్యూ చేస్తాము, చేసి దానికి ఏంటి పరిష్కారం చెప్తాం.
అంతకుముందు.
ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా పెన్షన్లు ఇప్పిస్తున్నాం. ఇంతకుముందు అలా జరగలేదు. ఇప్పుడు ఒకవేళ భర్తకి పెన్షన్ వచ్చి ఇమీడియట్ కోసం ఒక నెల లోపల చేసాం. ఇలాంటి ఈ ఊర్లో కూడా దగ్గర దగ్గర 13 వరకు ఉన్నాయి. తర్వాత పెన్షన్లు అంటారా, ఇప్పుడు ఏంటంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. సంక్షేమం, అమ్మ ఒడి, దాని తర్వాత పెన్షన్లు 4000 రూపాయలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చినాం అతి కొద్ది రోజుల్లోనే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. అతి త్వరలోనే ఎలిజిబుల్ ఉన్న పెన్షన్స్ అందరికీ మళ్ళీ లోడ్ చేసి వాళ్ళ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ అతి త్వరలోనే ఇస్తామని ఈ సందర్భంగా తెలియదు. మేమేంటంటే మీరు ఒకటి గమనించాలి, మొదటి అడుగులో చాలా చేశాం. నువ్వు ఇలాంటివి చెప్పినా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి రెండు అడుగులలో మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏంటిదంటే ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఇన్ని చేశాం, లేదు ముగ్గురికి నలుగురికి ఇస్తారని. తల్లికి వందనం, అమ్మఒడికి ఒకటే, తల్లికి వందనం అందరికీ. సో ఈరోజు అవన్నీ చేసుకుంటా వస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మిగతా అన్ని జనాలలో మేము తిరుగుతూ ఉంటే ప్రభుత్వం మీద నమ్మకం ఉంది చేస్తారని. దాని తర్వాత సంతోషంగా కూడా ఉన్నారు. ఎందుకంటే అందరికీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే అంత ఇబ్బందులు ఉన్నా కానీ ఇన్ని పనులు ఈ సంవత్సరంలో చేశారని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఒక ఎమ్మెల్యేగా నేను కూడా ఆశ్చర్యపోతున్నాను.